32 సంవత్సరాలుగా వివిధ హోదాల్లో పశు వైద్య శాఖలో పనిచేసి అనేక మూగజీవాలకు చికిత్స, శస్త్రచికిత్స చేసి పశు సంపదను అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన తిరుపతి జిల్లా వాకాడు అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ రమణయ్యకు బుధవారం పదవీ విరమణ సందర్భంగా మండల పశు వైద్యాధికారి డాక్టర్ కృష్ణారావు సమక్షంలో ఘన సన్మానం నిర్వహించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ రమణయ్య పాడి రైతులకు అమూల్యమైన సేవలు అందించారని వక్తలు కొనియాడారు.
జేపీ సార్ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ సార్ మాలేండి సార్. సార్ ఇలా చూడండి సార్ ఒకసారి. సార్ ఇక్కడ చూడండి sir.
Sir ready sir.
Thank you sir.
Sir ఇక్కడ చూడండి సార్. Wait wait
రావాల్సి కోరుతున్నాం. ఆయన ఫోటోలో ఉండాల్సిందిగా అవసరం ఉంది. తర్వాత తర్వాత
సార్ ఇలా చూడండి సార్. సార్ ఇక్కడ మేడం మేడం
తర్వాత క్రమంలో మధురెడ్డి గారు ఉన్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్. మేడం ఇలా చూడండి
మల్లికార్జున గారు కారాష్ట్ర అసోసియేషన్ నెల్లూరు నుంచి వచ్చి ఉన్నారు. తర్వాత కోట మండలం ఈడీ గారిని, సుబ్రహ్మణ్యం గారిని సాదరపూర్వకంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. తర్వాత సురేష్ గారు గూడూరు మండల గూడూరు. ఇప్పుడు రామలింగారెడ్డి గారి పేరు చెప్పినప్పుడు ఇప్పుడు నెల్లూరులో మన వాకాడు మండలంలో సార్కి మంచి అభిమానం గల వ్యక్తి.
సార్ ఇక్కడ చూడండి సార్.
తర్వాత రామలింగారెడ్డి గారు ఏవైతే వాకాడు సరదాత
సార్ ఇక్కడ
సార్ చూడండి సార్.
సార్ ఇక్కడ
సార్ చూడండి సార్. సార్ సార్ చూడండి సార్. సార్ చూడండి sir. Sir ready sir.
Vakadu Ramalinga Reddy గారు, ప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు కంబైన్డ్ గా సత్కరించి ఉన్నారు.
Sir sir చూడండి సార్.
వారితో ఒక బీజేపీ ఆయనకి ఆయన చేసుకున్నారు.
ఓకే సార్. కొంచెం జరుపుకోండి అన్న, కొంచెం అన్న.
తర్వాత
సార్ చూడండి సార్. సార్
ఎండిఓ గారు కూడా వారితో పాటు ఉండవలసిందిగా కోరుతున్నాం.
సార్ చూడండి సార్. Okay sir.
అందరూ కుటుంబంతో అందరూ కూడా వరుసలో వచ్చి సత్కరించడానికి సిద్ధంగా ఉండాలి.
Sir చూడండి
వాళ్ళ మదర్తో పాటు నుంచి అన్ని రకాలుగా ఏదైనా కూడా ఒక మాట చెప్తే కాదన్న వ్యక్తి కుటుంబంతో సహా వచ్చున్నారు.
సార్. చూడండి సార్.
ఆమె కూడా రావాల్సిందా?
సార్ సార్ చూడండి.
అమ్మ రావచ్చు, రండి రండి త్వరగా రండి. ఇంకా కుటుంబంతో సహా వచ్చున్నారు.
ఓకే సార్.
వాళ్ళు కూడా ఎంతో పాడి పరిశ్రమలో ఆమె కూడా
సార్ చూడండి sir. Ready. Okay sir.
నీటిపారుదల సంఘ అధ్యక్షులు. ఆయన ఏం మాట్లాడలేకపోయారు ఎందుకో మరి, ఆయన సటైరిక్గా మాట్లాడతాడు. తర్వాత మాట
సార్ చూడండి sir. Ready sir. Wait wait sir. Okay sir.
Muttipaka Anil Reddy గారు సార్కి ఎంతో ప్రీతిపాత్రుడు.
Sir చూడండి సార్, సార్ చూడండి సార్.
ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సార్ వెళ్ళి ఆయనకి యానిమల్స్ కి సర్వీస్ చేసి ఉన్నారు. ఎంతో అభిమానం.
కంపౌండర్లు, ఇతర అధికారులు కూడా ఉన్నారు. సార్, ఒకటన్నీ మూగజీవులయ్యి మీ ట్రీట్మెంట్ ఒకటికి చాలా అవసరం. చాలా దగ్గరలో నెగ్లెక్ట్ చేస్తున్నారు. దయచేసి మీరు ఎంత మూగజీవులకి సేవ చేస్తారో మనకి మన కుటుంబాలకి కలిసి వస్తుంది. తక్కువ చేయబాకండి. అయితే ఒకప్పుడు స్టాఫ్ తక్కువ ఉండేది. ఒకరు ఇద్దరు స్టాఫ్తో 10-15 గ్రామాలు విపరీతమైన పశు సంపదని మేనేజ్ చేసేవాళ్ళు. ఈరోజు స్టాఫ్ చాలా బాగుంది. మీరందరూ మంచి మనసు చేసుకొని మేము చేస్తున్నాం, ఇది సమాజ సేవలాగా మాకు శాలరీ వస్తుందని కాకుండా ఈ సందర్భం కాదు అయినా కానీ చాలా మంది ఒకే దగ్గర కోడేశారు మా కృష్ణారావు గారు. అందుకని దయచేసి మంచి మనసుతో చేయండి. మీకు మీ కుటుంబానికి ఆ దేవుడు ఖచ్చితంగా మంచి చేస్తాడని కోరుకుంటున్నాను. అయితే అక్కడక్కడ కింద అధికారుల దగ్గర నెగ్లెక్ట్ జరుగుతుంది. మీరు ఫాలోఅప్ చేసే చాలు, మీరు చేయబడలేదు, అదొకటి సార్. రెండోది, ఈరోజు ముందుగా ఎందుకు పదవీ విరమణ చేస్తున్నాడో, ఉద్యోగం సాఫీ అయిన ఉద్యోగం ఇప్పుడు ఉంటే ఏ చిన్న ఉద్యోగం చేసుకున్నా ప్రస్తుతానికి చెప్పే ఓట్లలో ఉద్యోగస్తుల్లో వెటనరీ ప్లస్ టీచర్ పోస్టులు కొంచెం ప్రశాంతమైన ఉద్యోగాలు. చిన్న బ్యాంక్, ఒకప్పుడు బ్యాంక్ ఉద్యోగాలు వాళ్ళకి సాయంత్రం అయితే విపరీతమైన ప్రెషరు. సార్కి ఇంత బాగా రైతులకు పనిచేస్తున్నాడంటే ఇంట్లో మేడం గారు సపోర్ట్ చేస్తుంటారు ఆయనకి. మేడం గారు సపోర్ట్ చేయకుండా రెండు దబరాలు ఇసురు కొడితే ఏడొచ్చి ఏడొచ్చి చేయలేడు. అందుకని మేడం గారికి కూడా కృతజ్ఞతలు తెలియాలి ఏరియా రైతులందరూ కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఆమెకు కూడా మా ఉదయపూర్వక ఎండిఓ గారు వేదిక మీదకి రావాలి. నేను ఒకటి రెండు సందర్భాల్లో అడిగి చేసేసాడని అయినా కూడా ఒక మంచి వ్యక్తి వచ్చే సన్మానంలో రెండు మాటలు మాట్లాడాలని రావటం జరిగింది. ఎండిఓ గారు స్వాగతం, సుస్వాగతం. రండి కూర్చోండి. మంచి వ్యక్తి రావటం నమస్కారాలు తెలియజేస్తుంది.
ఏ స్కీమ్ అయినా.
గారికి, రామలింగారెడ్డి గారికి, పురుషోత్తం రెడ్డి గారికి, సీనారెడ్డి గారికి, ఎంపీడీఓ శ్రీనివాసులు గారికి, తర్వాత అనిల్ రెడ్డికి, బంధుమిత్రులకి, తర్వాత పత్రికా విలేకరులకి, రైతులకి, తర్వాత మా డిపార్ట్మెంటల్ స్టాఫ్కి అందరికీ పేరు పేరున నమస్కారములు. ముఖ్యంగా నేను పదవీ విరమణ చేసేదానికి కారణము కొంత ఆరోగ్య సమస్యల వల్ల, అందులో నేను జర్నీ లాంగ్ చేయడం వల్ల కొంత ఇబ్బందులు వస్తున్నాయి. దానివల్ల పదవీ విరమణ చేయవలసి వచ్చింది. నేను ఇప్పటికి 32 సంవత్సరాల 2 నెలల 3 రోజులు సర్వీస్లో ఉన్నాను. ఈ సర్వీస్ మొత్తం కూడా నేను ఒకవేళ హెడ్ క్వార్టర్లో లేకపోయినా కానీ దగ్గర నుంచి వీలైనంత వరకు దగ్గర నుంచి ఆపరేట్ చేస్తూ వచ్చాను. కాకపోతే ఈ వాకాడుకు వచ్చిన తర్వాత లాంగ్ అయింది, 70 కిలోమీటర్లు దూరమైంది. అయినా 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం బస్సులో వచ్చాను, తర్వాత కార్లో వచ్చాను. తర్వాత ఇంకా కార్లో కూడా ఒక ప్రాబ్లం అనిపించి తర్వాత ఇక్కడే ఇల్లు తీసుకుని ఇక్కడే ఉంటూ వచ్చాను.
సర్వీస్లో ఎప్పుడైనా నా ఉద్దేశం ఏంటంటే రైతుకి ఇబ్బంది జరగకూడదు. మనకు తెలిసిన వరకు చేయాలా, ఒకవేళ మనం చేయలేకపోతే ఎవరినైనా పిలిపించి చేయించాలా. నేను చేసిన సెంటర్స్ అన్నింటిలో కూడా సర్జరీస్ ఏమైనా చేయగలిగితే నేను చేస్తాను, చేయలేని ఉంటే నేను ఇంకొక డాక్టర్ని, ఇప్పుడు మాకు సీనియర్స్ ఉన్నారు, వెంకటస్వామి రెడ్డి గారని, తర్వాత వేణుగోపాల్ గారని. నెల్లూరులో నా సర్వీస్ ఎక్కువ భాగం నెల్లూరులోనే జరిగింది, నెల్లూరు జిల్లాలోనే. అప్పుడు కూడా ఈ వెంకటస్వామి రెడ్డి గారిని పిలిపించి కొన్ని సర్జరీస్
స్వచ్ఛంద వెటర్నరీ డాక్టర్ రమణయ్య గారు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయన గత 2.5 సంవత్సరం అయింది వాకాడు మండలానికి వచ్చి అందరూ రైతులతో కానీ అందరితో కానీ ఆయన మంచితనం, ఆయన ఇది అందరితో బాగుండేది. ఎందుకంటే అది ఆదివారం అయినా సరే సెలవు రోజుల్లో అయినా సరే ఆయనకు ఫోన్ చేస్తే స్పందించి రైతులకి మంచి సలహాలు, సూచనలు, పశువులకి ఏవైతే బాగలేదో వాటి గురించి చెప్తుండేది. అదేవిధంగా ఆయన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్కి ఇమ్మీడియట్గా ఫోన్ చేసి పలానా దగ్గర పలానా పశువుకు బాగలేదంట, దాన్ని పోయి చూడండి అని చెప్పి ఇమ్మీడియట్గా వాళ్ళు పంపించి చేసేది. ఆయన ఈరోజు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయడం చాలా బాధాకరంగా ఉన్నా కానీ ఆయన ఎందువల్ల నిర్ణయం తీసుకున్నాడు, చేస్తున్నాడు. ఈ విధంగా ఆయన మంచితనాన్ని స్వచ్ఛందంగా ఇప్పుడు పదవీ విరమణ చేసినా కూడా ఇప్పుడు ఎట్లా అయితే స్పందిస్తున్నాడో అదేవిధంగా ఆయన మంచితనము ఇప్పుడు కూడా ఫోన్ చేస్తే అందరికీ సలహాలు సూచనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆయన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.